అయితే ధర్నా స్థలంలో ఏదైతే ఆలయం ఉందో ఆలయంలో మనం ఉన్నామో ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ విగ్రహాలు ఎలా ధ్వంసం చేయ ధ్వంసం అయ్యాయో మనందరికీ తెలిసిందే. అయితే రాత్రి నుంచి ధర్నా చేస్తున్న BJYM టీం మనతో పాటు ఉంది, వాళ్ళని అడిగి తెలుసుకుందాము.
మనకేం జరిగినా బాధ్యత వాళ్ళు మనని ఇక్కడ నుంచి డైవర్ట్ చేసి ఆలయంలో ఒకటి చెప్పి కమ్యూనల్ డైవర్ట్
నవీన్ గారు చెప్పండి, అసలు జరిగింది అనేసి మీకు ఎప్పుడు తెలిసింది, అసలు ఏమైంది?
మా ఇక్కడ స్థానికంగా ఉన్న మా బీజేపీ కార్యకర్తలు మరియు బీజేపీ లీడర్లు కూడా అందరూ వాట్సాప్ లో మెసేజ్ ఇంకా ఫోన్లు చేయడం జరిగింది.
చేసినా మేము అసలు ఊరుకోనీయము. ఇది ఎవరు ఎన్ని రకాలుగా డైవర్ట్ చేయాలన్నా కానీ శాంతియుతంగానే జరుగుతుంది. మా అమ్మ ఎంత శాంతంగా ఉందో అంత దుర్మార్గానికి పాల్పడినా మేము కూడా అంత శాంతియుతంగానే మేము దీన్ని సమస్య పరిష్కరించుకుంటున్నాం.
దాంతో పాటు మా కార్పొరేటర్ భాగ్యలక్ష్మి గారు, గౌలిపుర ఆలయ భాగ్యలక్ష్మి గారు కూడా వాళ్ళు కూడా ఫొటోస్ అన్ని షేర్ చేయడం జరిగింది. నేను ఇమీడియట్లీ ఫోన్ చేసిన, వచ్చి ఏం జరిగింది వదిన ఇక్కడ అంటే సంతోష్ నగర్ పిఎస్ పక్కనే మన గుడి ఉంది, ఆ గుడి దగ్గరికి ఇమీడియట్లీ రా అని చెప్పడం జరిగింది.
ఏది ఏమైనప్పటికీ మన వాళ్ళందరూ మధ్యలోకి రావాలి, దయచేసి అందరూ మధ్యలోకి రావాలి. మన చుట్టుముట్టు అందరూ ముస్లిమ్స్ రెడీ ఉన్నారు, రెడీ ఉన్నారు.
నేను ఇక్కడ వచ్చే వరకల్లా మా కార్యకర్తలు, మా ప్రెసిడెంట్ గారు సురేందర్ రెడ్డి గారు కానివ్వండి, మా భాస్కర్ అన్న కానివ్వండి, అందరూ ఇక్కడ లోకల్లో ఉన్న లీడర్స్ అందరూ కూడా మా దగ్గర రావడం జరిగింది.
ఏం జరిగినా దీనికి పూర్తి బాధ్యత పోలీసులే, పోలీసులే, పోలీసులే. ఇక్కడ ఎవరికి ఏం జరిగినా
దాని తర్వాత మేమందరం ఉండడంతో ఏసీపీ గారు వచ్చారు. ఫస్ట్ మీరు ఏం చేస్తారు సార్ చెప్పండి అని అడిగినాం.
మేము ఎంత శాంతియుతంగా ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తామో మీరు అంతే శాంతియుతంగా ఉండి దీన్ని మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాను.
ఏం అడిగినాం వాళ్ళకి, చెప్పండి సార్ మీరు ఏం చేస్తారు, మేమేమనట్లేదు, మీరు చెప్పండి అన్నారు. లే మీ డిమాండ్, మా డిమాండ్ ఏముంది సార్, ఇది ఇదే విషయము ఏదో మసీద్ దగ్గరనో ఏదో జరిగితే ఇంత శాంతియుతంగా ఉంటుండే నా సార్ అని అడిగినాం.
ధన్యవాదాలు. सभी भाइयों से बहनों से विनम्रता से मैं मांगती हूँ, आप जरा बैठ जाइए।
మసీద్ దగ్గర జరిగితే ఇట్లా శాంతియుతంగా మా ఇల్లు అన్ని తగలబెట్టుండే, ఉన్న పది ఇల్లులే ఇక్కడ, వాళ్ళు డెబ్బై శాతం కూడా మేము ముప్పై శాతం కూడా లేము ఇక్కడ.
आप जब बैठ जाएंगे तो पूरे हिंदू बैठे दिखेंगे और जो दुष्ट शक्ति है वो ठहरे दिखेंगे।
మా ఇల్లులు అన్ని కూడా తగలబెట్టుండే. గతంలో ఇదే ఏరియాలో గత పదేళ్లలో ఐదు సంఘటనలు జరిగినాయి. ఇరవై రెండులో కూడా విగ్రహాన్ని, వినాయకుని విగ్రహాన్ని తీసుకొచ్చి సంతోష్ నగర్ పిఎస్ లో కూర్చోబెట్టడం జరిగింది.
गलत गलत करने वाले ठहरे दिखेंगे, सारे हिंदू भाई बैठे दिखेंगे।
ఇక్కడ లోకల్లో ఉన్న ముస్లిం కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, అక్కడ వ్యతిరేకించారు. ఇక్కడ వినాయకుని పెట్టొద్దు అంటే ఇమీడియట్లీ అందరిని అరెస్ట్ చేసి గోశాలకి కొందరిని, మళ్ళీ వచ్చేసి గగన్ పార్క్ కొందరిని పోలీస్ స్టేషన్లకు తరలించడం జరిగింది నాయకులను.
అంటే మొత్తం పరివారే చేయడం అయితే ప్రతి హిందువు కూర్చోవాలని కోరుకుంటున్నా. సలీమం గుర్తించారు. దాంట్లో ఇద్దరు పాటు సలీం అన్న వ్యక్తి కూడా ఒకసారి ఎందుకంటే సాక్షాత్తు హిందువులందరూ కూర్చోండి.
ఒకవైపు హైదరాబాద్ లో హైదరా దాడులు జరుగుతున్నాయి, అంటే హైడ్రా ఏవైతే కూల్చివేతలు చేస్తుంది, మరి దాని వాటి నుంచి దారి మళ్లించడానికి, దృష్టి మళ్లించడానికి ఓల్డ్ సిటీలో ఏదైతే అటాక్ జరగబోతుంది అనేసి సోషల్ మీడియాలో ఊహాగానాలు వాటిని మళ్లించడానికి ఇక్కడ ఈ అటాక్ జరిగింది అంటారా?
హిందూ ఎవరు నిలబడతాడు, ఏదైతే ధ్వంసం చేశారో వారిని చూడొచ్చు కూడా. ఎంతో పూర్వీకులు గతంలో అటువంటి కాలంలో మొఘల్ టైంలో అటువంటివి జరుగుతుంది.
ఖచ్చితంగా మేము కూడా అదే డిమాండ్ చేస్తున్నాం, మాది కూడా అదే ఆలోచన ఉంది.
ఆ అమ్మవారి తలని మొత్తం ధ్వంసం చేశారు.
ఎందుకంటే వాళ్ళు ఏదైతే చేపించారో ఒక పిచ్చోన్ని తయారు చేసి అంటే ఒక ఒక పిచ్చోన్ని ఒక పిచ్చోన్ని తయారు చేసి పంపించారు.
ఆ చేతుల్లో
ఆ పిచ్చోడు పిచ్చోడు కాదు, వాడు నిజంగా పిచ్చోడు అయి ఉంటే ఇట్లా ఓన్లీ గుడి దగ్గర రాడు వాడు. ఎన్నో ఉన్నాయి ఇక్కడ. అది కాకుండా ఇవాళ ఒక్కరోజు పిచ్చోడు కాలేవాడు, రెండేళ్ల నుంచి పిచ్చోడు అని సర్టిఫికేట్ చూపిస్తున్నారు. రెండేళ్ల నుంచి పిచ్చోడు అయితే వాడిని ఎన్ని ఇంతకుముందు ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని గుళ్ళ మీద పోయిండు, ఎన్ని చర్చిల మీద పోయిండు, ఎన్ని షాపుల మీద పోయారో అదంతా రికార్డు కావాలి, ఎన్ని కేసులు బుక్ అయినా అదంతా రికార్డు కావాలి.
ఎంత ఎంతమంది కొట్టిండు?
సరే అదంతా అయితే కూడా వాడిని రిహాబ్కి ఎందుకు పంపించలేరు? రిహాబ్ సెంటర్ పంపించేది ఉండే వాడిని, ఇవన్నీ చేసి ఉండే, అవన్నీ లేవు.
ఎంతమంది కొట్టిండు?
ఇదంతా చెప్తున్నా కదా, ఏదైతే హైడ్రా డ్రామాని పబ్లిక్ దృష్టి నుంచి మరలించడానికి ఒక కమ్యూనల్ ఒక కమ్యూనల్ గా ప్రజలలో ఒక భయాందోళనలు కల్పించడానికి, ప్రజల దృష్టిని మరలించడానికి ఇది చేస్తుంది.
ఇది డ్రామా, ఇది కూడా డ్రామానే,
ఇది వేరే ఏది లేదు.
డ్రామా, ఇది డ్రామా.
అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఇద్దరు నిన్న కూడా మీటింగ్ లో చెప్పారు, మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఆల్రెడీ మా ప్రాణాల మీద ఇంతకుముందు ఎన్నోసార్లు దాడులు జరిగినాయి, మళ్ళా జరిగినా పర్వాలేదు, కానీ మేమైతే ఒక గజం జాగ కూడా పోనీయమన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ప్రాణాలు పోవు. మనాటి సామాన్య కార్యకర్తలవి ముస్లింస్ లో కూడా సామాన్యులు ఎవరైతే పని చేసుకునేటోళ్ళు వాళ్ళ ప్రాణాల మీదకి వస్తాయి. అంతకి మించి ఇదంతా రాజకీయమే, ఇంకేం లేదు. ఆ పిచ్చోనికి దేవుడే గుర్తొచ్చిందా? సీసీ కెమెరాలు నిన్న రాత్రి పన్నెండు గంటల వరకు పదకొండున్నర వరకు కూడా పనిచేస్తలేదని చెప్పారు. మేము వచ్చి అందరం గ్యాదర్ అయ్యి
అంటే ఓల్డ్ సిటీ లాంటి ప్రాంతాల్లో రాత్రి నాలుగింటి వరకు, మార్నింగ్ నాలుగింటి వరకు మాత్రం అందరూ బయట కూర్చుంటారు, చబుత్రా అంటారు, ఇలాంటి ప్లేసెస్ చాలా ఉంటాయి. మరి అలాంటి ప్లేసెస్ లో కూడా ఇంత జరుగుతున్నా కూడా ఎవరు లేరా చుట్టుపక్కల?
ఇదంతా చెప్తున్నా కదా, డ్రామా ప్రీపెయిడ్ ప్లాన్ ఇదంతా. మూడు గంటల వరకు ఎదురుగా షాప్ ఉంటది, పాన్ షాపు, మూడు గంటల వరకు ఓపెన్ ఉంటది, మూడు నాలుగు గంటల వరకు షాప్ ఓపెన్ ఉంటది. అట్లాంటిది నిన్న పదిన్నరకే క్లోజ్ చేసుకొని పోయిండు ఆయన. దీన్ని చూసి దీన్ని ఈజీగా కార్పొరేటర్ పట్టుకొచ్చి ఇచ్చి వీడు పిచ్చోడు అని సర్టిఫికేట్లు తెచ్చి కార్పొరేటర్ సబ్మిట్ చేసిండు అని. నేను పిచ్చోడు సర్టిఫికేట్ తో సహా, అంటే ముందే ఆల్రెడీ సర్టిఫికేట్లు రెడీ ఉన్నాయి. పది నిమిషాలలో వాడిని దొరకబట్టిండు. ఎవడైనా గుండగూడు ఏదైనా రాళ్ళు కొట్టినా ఏదైనా ఇరగొట్టినా కానీ ఖచ్చితంగా వాడు పారిపోని చూస్తాడు, ఏదో చేస్తాడు.
రైట్, యా మీరు అటు వెళ్ళండి. అయితే ఏదైతే ఇదే ఓల్డ్ సిటీ నుంచి నితిన్ నంద్కర్ మనతో పాటు ఉన్నారు. नितिन जी बताइए, hyderabad में इस तरह के यहाँ पे माइनॉरिटीज रहते हैं, तो माइनॉरिटीज पे इस तरह के जुल्म हो रहे हैं यहाँ पे।
hyderabad अभी पूरी तरह से पाकिस्तान में तब्दील हो चुका है, क्योंकि यहाँ के जो एम I am leader है, असदुद्दीन ओवैसी हो या अकबरुद्दीन ओवैसी हो, अकबरुद्दीन ओवैसी इससे पहले भी हिंदू देवी देवताओं को गाली दे चुका है और हिंदुओं का अपमान भी करा कर चुका है।
ఇది ఒకటే అండి, వాళ్ళు ఏది కూడా మరో బంగ్లాదేశ్ పాకిస్తాన్ అంటారు సార్. స్పష్టంగా తెలియదు తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడైతే హిందువులు మైనార్టీగా ఉంటారో ఈ ఏరియాలో కూడా మాది ట్వంటీ ట్వంటీ ఫైవ్ శాతం ఇక్కడ మా మెజార్టీ ఉంటుంది.
और असदुद्दीन ओवैसी जैसे लोग आज हिंदुओं के मंदिरों में घुसकर मां भगवती के इस मंदिर को तोड़ने का काम किया।
వాళ్ళే మెజార్టీ, వాళ్ళు కూడా కలిసి ఉంటారు. రెండోది వచ్చేసి ఈ గుడి కంటే ఇంపార్టెంట్ గా దీని ఖచ్చితంగా అసదుద్దీన్ అక్బరుద్దీన్
एम I am secular party है बोलते हैं फिर ओवैसी।
ये सेक्युलर पार्टी नहीं है, ये ओनली फॉर मुस्लिमों की पार्टी है, ओनली फॉर उन एम I am लोगों की, वो गुंडागर्दी की पार्टी है, उन भाइयों की पार्टी है।
అందరూ కార్పొరేట్లు అందరూ చేయి ఉంటుంది. ఎందుకంటే మేము నైట్ నుంచి నేను ఇక్కడ ఉన్నాం, స్టార్టింగ్ నుంచి మొదలు ఇక్కడ ఉన్నాం. ఏసీపీ గారు వచ్చారు, అడిషనల్ డీజీ ట్రాన్స్పోర్ట్ వచ్చారు, డీసీపీ గారు వచ్చారు. మాకు మాకు నచ్చజెప్పారు, మేము ఎలాంటి దాడులకు దిగలేము.
क्योंकि आज हम देख सकते हैं कि हाइड्रा जैसे जो इशू अभी चल रहे हैं, हमारे भाई ने कहा हाइड्रा, आज ओवैसी के कितने सारे प्रॉपर्टीज है जो नाले में बंधे हुए, ये ओवैसी हॉस्पिटल में लोग नाले में बैठे हुए, तो इन तमाम चीजों को डाइवर्ट करने के लिए
అదే ఇదే విషయము ఒక మసీద్ విషయము ఎక్కడైనా ప్రభుత్వ మందిరాల మీద హిందువులు కాకుండా ఏదైనా జరిగితే ఎవరైనా ఊరుకుంటుండేనా అండి? అంతా అలర్ట్ చేస్తుండే.
మీరు గతంలో చూశారు, తొంభై ఒకటిలో కానీ ఎనభై నాలుగులో కానీ ఎలాంటి దాడులు జరిగాయి ఓల్డ్ సిటీలో.
जानबूझकर सनातन हिंदुओं को टारगेट करना और तेलंगाना में खास करके ओल्ड सिटी में कम्युनल करने की कोशिश करना बोल के उस मुद्दे के कारण ये काम किया गया है।
ఇలా ఐదు శాతం కూడా లేదు ఓల్డ్ సిటీలో. చార్మినార్ లాంటి ప్రాంతం, పంజగుట్ట, సునార్ గల్లీ ఇట్లాంటి ఇట్లాంటి ప్రాంతాలలో మెజార్టీగా మనం ఉండేవాళ్ళము.
आपको क्या लग रहा है, मतलब ये मंदिर को यहाँ पे देखने के बाद, इस तरह की घटनाओं को देखने के बाद आपको क्या
అట్లాంటిది అలా మైనార్టీగా మారాం.
ऐसा लगता तो ऐसा लग रहा है कि जो आदमी करा उसकी उसको तो जमीन में दफन कर देना, उसको वहां का और मौत के घाट उतार देना।
ఎందుకంటే ఇట్లాంటి దాడులు ఏదో చిచ్చు రగిలిస్తారు, వాళ్ళ పార్టీ అలగొడతారు. మనం కూడా పిల్లల గురించి ఆలోచించి వాళ్ళందరూ ఏ ఏరియాకి వెళ్ళిపోవాలని అనుకుంటాం.
लेकिन भारत का संविधान, देश की मर्यादा को रखकर हम पुलिस डिपार्टमेंट से यही रिक्वेस्ट कर रहे हैं कि आप आपका काम जल्द से जल्द करिए।
చెప్తున్నా కదా, హైడ్రా ఏదైతే జరుగుతుందో వాళ్ళ మీద ఏదైతే విపరీతంగా జరుగుతున్నాయో అయి ఉండండి.
इतना बुरी तरह से इन मूर्तियों को तोड़ा गया, ये सिर्फ मूर्तियों का नहीं है, पूरे सनातन हिंदुओं के धर्म के सनातन एक सौ सौ करोड़ के लोगों के पूरे
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అనుకుంటారు, ఆయన మ్యాంగో గుణం అనుకుంటున్నారు. అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు. కాకపోతే వాళ్ళ జోలికి వెళ్ళే వరకు వాళ్ళు నిన్ననే నిన్న వార్నింగ్ ఇచ్చారు.
खास करके ये बोनाल के टाइम पे पूरे मोहल्ले यहाँ पे हिंदुओं से भरे हुए रहते हैं मंदिरों के पास, उतने सारे भक्त दिखाई देते हैं, అంతమంది భక్తులు కూడా ఇక్కడ కనిపించట్లేదు.
ఏం లేదండి, ఇప్పుడైనా ఇప్పుడే ఇమీడియట్ అందరూ वापस रखा, लेकिन अभी ऐसा नहीं है कि यहाँ पर भक्त नहीं है।
నేను ఒక విషయం అడుగుతున్నా, మన రాష్ట్రంలో అనేక సార్లు చూసాం కదా కమ్యూనల్. ఎన్నిసార్లు వీళ్ళని ఇంట్లో ఎన్నిసార్లు వీళ్ళు ఇంట్లో దెబ్బతిన్నారండి?
हिंदू अभी हिंदू अभी जग चुका है। ऐसा नहीं है कि एम I am party हो, असदुद्दीन ओवैसी, अकबरुद्दीन ओवैसी, आपकी जो दुकान इतने साल से अभी तक चली कि आप एक हैं और आप एक आवाज दिए तो पूरे आएंगे।
ఇదంతా ప్రజలని ఉత్సాహపరిచి ప్రజలని ఉసగొల్పి వేరే కమ్యూనల్ గా ఇష్యూ చేయాలనేది వాళ్ళ రాజకీయం చేస్తున్నారు. అంతే వాళ్ళకి వాళ్ళ యొక్క జాగా, ఒక గజం జాగా కూడా పోతే వాళ్ళు తట్టుకోలేరు.
अब हिंदू भी एक हो चुका है, जरूरत पड़ी तो इतनी बड़ी तादाद में यहाँ पर लोग आएंगे।
వాళ్ళు వందల వేల ఎకరాలు భూమి అనేసి ఇళ్ళ అనేసి వాళ్ళు ఏమో చెరువులు అనేసి ఎన్నో కబ్జాలు చేశారు.
आज यहाँ पर बड़ी तादाद में लोग आ रहे हैं। सभी हिंदू संगठन से भी रिक्वेस्ट करता हूँ, आइए सनातन के हिंदुओं को बचाने के लिए हम सबकी जरूरत है।
వాళ్ళకి ఇలా ఎన్నో వందల ఎకరాలు దాంట్లో పది శాతం కూడా లీగల్ గా లేదండి, తొంభై శాతం ఇల్లీగల్ భూములేనా?
నవీన్ గారు మీరు చెప్పండి, మీకు ఎలా తెలిసింది అంటే ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది? మీరు వచ్చినప్పుడు ఈ టెంపుల్ పొజిషన్ ఎలా ఉంది?
రాత్రి సుమారు పదకొండు పదకొండు గంటల సంఘటనగా విషయం తెలిసింది. తెలిసిన తర్వాత శరవేగంగా ఇక్కడ ఉన్న స్థానిక భక్తులు ఉండొచ్చు, ఇక్కడ స్థానికులు ఉండొచ్చు, ఈ విషయాన్ని వాట్సాప్ ద్వారా చేర చేరవేయడం ద్వారా ఈ విషయం తెలిసి ఇక్కడ రావడం జరిగింది. వచ్చినప్పటికే పవిత్రమైన అమ్మవారి విగ్రహాన్ని ఈ రకంగా చూసి చాలా మనసు కలిసి కలిసివేసే విధంగా ఈ రకంగా చూడడం జరిగింది. ఈ ఈ రకమైన ముమ్మాటికి ఇది కేవలం ప్రీ ప్లాన్డ్ గా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఎవరైతే పాన్ షాప్ వ్యక్తి జరిగిందని చెప్పి ఇందాక కూడా ఒక స్టేట్మెంట్ చూడడం జరిగింది.
అంటే పోలీసులు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చేసారు, ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసేసారు. అంటే ఆపోజిట్ లో ఉన్న ఒక పాన్ షాప్ వ్యక్తి అండ్ ఇక్కడ కార్పొరేటర్.
స్థానికమైన కార్పొరేటర్ సలీం బేగ్ వీళ్ళ అనునిత్యం ఇది ఒకటే ఏరియా కాదు, ఏ ఏరియాలో అయితే వాళ్ళ ఆధిపత్యం చెలాయిస్తారో, ఏ రక ఏ ఏరియాలో అయితే వాళ్ళకి అధికారం ఉంటుందో ఆ రక ఆ ఏరియాలలో హిందువులు బతకాలన్నా, హిందువులు నివసించాలన్నా భయభ్రాంతులకు గురి చేసే పనిగా వీళ్ళు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఆ ఏరియాని ఖాళీ చేపించడం, వాళ్ళ సంతతను పెంచడం, అక్రమంగా ఇల్లులు కట్టడము, వాళ్ళ బయటికి వెళ్ళి వివిధ దేశాల నుంచి మనుషులను తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి వారు రాజకీయ పరంగా పెంచుకోవడం తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళు కేవలం ఏ రకంగా అయితే సెక్యులర్ పార్టీ అని చెప్పి జైమీం జై జైమీం జైభీం అనే నినాదాన్ని తీసుకొచ్చి విభజించడమే తప్ప వాళ్ళు ఏ రకంగా చేయడం కాదు. ఈ రకంగా అనేక అనేక రకాలుగా మనం చూడొచ్చు. ఏదైతే పార్టీ ఆ రోజు రజాకార్లు స్థాప స్థాపిస్తున్న పార్టీ, కొనసాగిస్తున్న పార్టీ ఈరోజు ఎంఐఎం పార్టీ. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో స్వాతంత్రం కోసం కొట్లాడి ఏ ఎంతమంది అయితే అసలు వారినో మన స్వాతంత్రం కోసం మనం చూడవచ్చు. ఈ రోజు ఇరవై ఏడు ఆగస్టు అంటే దాదాపు డెబ్బై సంవత్సరాల కింద బైరాన్పల్లి అనే గ్రామంలో కూడా ఇదే సంఘటన జరిగింది. నూట పద్దెనిమిది మందిని పొట్ట పెట్టుకుంది రజాకార్లు. అదే దాన్ని కొనసాగిస్తుంది ఈ పార్టీ. ఇక్కడ బతుకుతున్న హిందువులని కాలవేసే విధంగా, వాళ్ళ ఆరాధ్య దైవాలని దూషించే విధంగా ఆ పార్టీ నాయకులు కానీ వాళ్ళు కానీ అనునిత్యం అదే కొనసాగిస్తుంటారు. ఈ రకంగా ఈ దేవ
ఇదే ఎంఐఎం పార్టీ బీజేపీని మతాత్వ పార్టీ అనేసి తనకు తాను సెక్యులర్ పార్టీగా చెప్పుకుంటుంది. మరి ఇలాంటి వాటిని స్వాగతిస్తుందా? అంటే ఎంఐఎం దగ్గర నుంచి ఏమైనా స్టేట్మెంట్ వచ్చిందా?
ఈ ఈ రకమైన వాళ్ళ సెక్యులర్ పార్టీ కేవలం చెప్పుకోనికే కానీ పార్టీకి సంబంధించిన అధినాయకుడే దేవి దేవతలను ప్రత్యక్షంగా పరోక్ష పరోక్షంగా ఏదో రకంగా వేదిక ద్వారాగానే దూషించడం మనం చూసి చూసినాము. వాళ్ళు ఏ రకంగా సెక్యులర్ అవుతారని చెప్పి మనం గమనించవచ్చు. వాళ్ళ నుంచి ఆశించడం కూడా వేస్ట్. ఏ రకంగా అయితే ఏ రోజైతే ఎంఐఎం పార్టీ సెక్యులర్ పార్టీ అని చెప్పి తిరుగుతున్న వ్యక్తులు ఎవరైతే వాళ్ళు మేలుకోవాలి. ఏ రకంగా అయితే ఈరోజు మన దేవి దేవతలను దూషించడమే కాకుండా ఈరోజు డైరెక్ట్ గా విగ్రహాలను విరగొట్టే దాకా స్థాయికి వచ్చిందంటే దానికి కారణం మనలో మన మధ్యలో ఐక్యత లేకపోవడం వల్ల వాళ్ళని తరిమి కొట్టే విధంగా రాజకీయంగా పరంగా ఉండొచ్చు, స్థానికంగా పరంగా పరంగా ఉండొచ్చు. వాళ్ళు తరిమి కొట్టే ఏ రోజైతే తరిమి కొడతామో ఇవన్నిటిని అడ్డుకట్ట జరుగుతుంది.